తెలంగాణలో వాతావరణ పరిస్థితులు ఈ వారం అసాధారణంగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. వడగండ్ల వాన, ఈదురుగాలులు, పిడుగుపాటులు ఇది ప్రజలందరినీ అప్రమత్తం చేస్తుంది. ఎల్లో అలర్ట్ జారీ చేసిన జిల్లాలు: హైదరాబాద్, సంగారెడ్డి, వికారాబాద్, నల్గొండ, రంగారెడ్డి, సూర్యాపేట, మహబూబాబాద్, భద్రాద్రి, కొత్తగూడెం, ములుగు, భూపాలపల్లి. వడగండ్ల వాన 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు. కామారెడ్డి, మెదక్, ఖమ్మం సహా పై చెప్పిన జిల్లాలు. రైతులు, విద్యార్థులు, జనాభా ఎక్కువ గల ప్రాంతాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. జనగామ రైతు రవీందర్ రెడ్డి మృతి. సంగారెడ్డి కొండాపూర్ విద్యార్థి సంతోష్ మరణం. ఏప్రిల్ 13, 16 తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు. ఆదివారం 14వ తేదీ తర్వాత ఉష్ణోగ్రతలు సాధారణంగా కంటే 2 నుంచి 3 డిగ్రీల వరకు పెరిగే అవకాశము. పిడుగుపాటుల సమయంలో ఓపెన్ ఏరియాస్కు దూరంగా ఉండాలి. చెట్లు, విద్యుత్ స్తంభాల క్రింద నిలవకూడదు. వ్యవసాయ కార్మికులు తాత్కాలికంగా పనులు ఆపి రక్షణలో ఉండాలి. తక్కువ ప్రాంతంలో ఉన్న వృద్ధులు, పిల్లలు బయటకు వెళ్లే ముందు వాతావరణ సమాచారం తెలుసుకుని వెళ్ళాలి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం, స్థానిక యంత్రాంగం సమన్వయంతో పనిచేయాలి. ప్రజలలో అవగాహన పెంచాలి. ఎలాంటి అత్యవసర సమాచారం వస్తే వెంటనే స్పందించేందుకు సిద్ధంగా ఉండాలి.